హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పప్పు చేకోడీలని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్ళని పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే నీళ్ళని తీసుకుంటున్నామో అదే గ్లాస్తో పిండిని కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఓమ, అదేవిధంగా కొద్దిగా జీలకర్రని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల మనకి చకోడీలు అనేవి టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇలా మరుగుతున్నప్పుడే వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా తెల్ల నువ్వులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కలర్ కోసం చిటికెడు పసుపును కూడా వేసి రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనం ఇందులో పిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పిండిని తీసుకుంటే సరిపోతుంది. పిండి అనేది ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కలుపుకోవాలండి, లేదంటే పిండి అనేది అడుగంటుతుంది, ముద్దలు ముద్దలుగా వస్తుంది. ఇలా కలుపుకోవాలి, మనకి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు మనం మంటని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేదంటే తొందరగా అడుగంటుతుంది, మాడిపోతుంది పిండి అనేది. కాబట్టి మంటని సిమ్లో పెట్టుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది బాగా ఉడికి మనకి చకోడీలు క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం పిండి అనేది వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పైన ఒక మూత పెట్టుకొని పిండి అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి చూసారా, ఈ విధంగా అయితే మనకి సరిపోతుంది. పిండి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత వేరొక గిన్నెలోకి పిండిని తీసుకోవాలి. ఇలా వేరొక గిన్నెలోకి పిండిని తీసుకొని మనం పిండిని బాగా కలుపుకోవాలి. మనం ఇలా పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి చకోడీలు అనేవి అంత బాగా వస్తాయి. మనకి వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ కొలతతో అయితే వాటర్ని తీసుకున్నారో అదే కప్పుతో మనం పిండిని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పిండి అనేది ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. తర్వాత ఒక చపాతీ పీటని తీసుకొని దానిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా పొడవుగా ఒత్తుకోవాలి. మరీ మందంగా ఒత్తుకోకుండా ఈ సైజులో ఒత్తుకుంటే మనకి ఇవి సరిపోతాయి. వీటిని మనం చకోడీలాగా మలుచుకోవాలి. ఈ సైజ్ అయితే మనకి సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా చేసిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న శనగపప్పుని ఇలా వేసుకొని దానిపైన మనం ఈ చేకోడీని ఇలా ఒత్తుకోవాలి. ఇలా చేసినట్లయితే పప్పు అనేది పిండికి బాగా అంటుకుంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం దగ్గరకు ఒత్తుకున్నట్లయితే ఎంతో మంచిగా చేకోడీల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా అన్ని చేకోడీలను చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేకోడీలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చేకోడీలని వేసుకోవాలి. చేకోడీలు అనేవి ఒక్కొక్కసారి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పేలుతాయి కదా, అందుకని మనం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అయితే ఆయిల్ అనేది మన మీద పడకుండా ఉంటుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండొక వైపుకి తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పప్పు చేకోడీలు అనేవి తయారైపోతాయి. టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. మీరు కనుక ఇలా చేసి పెట్టినట్లయితే మీ పిల్లలకి ఎంతో బాగా నచ్చుతుంది. సాయంత్రం పూట స్నాక్స్ లాగా చేసి ఇవ్వచ్చండి. ఇవి ఒకసారి చేసుకున్నట్లయితే మనకి చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీ పిల్లలకు కూడా ఎంతో బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ mana palle ruchiని సబ్స్క్రైబ్ చేసుకోండి.